మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తులు ఖరారయ్యాక సీట్ల సర్దుబాటు పైన కూడా ఒక కంక్లూజన్ వచ్చింది. ఇక రెండో జాబితాని రిలీజ్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఇప్పటికే 94 మంది అభ్యర్థులతో మొదటి జాబితాని రిలీజ్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు 34 మంది అభ్యర్థులతో రెండో జాబితాని రిలీజ్ చేసింది. అంటే ఓవరాల్గా 128 స్థానాలకు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చేసింది తెలుగుదేశం పార్టీ. మిత్రపక్షాలకి వెళ్తున్నటువంటి 31 స్థానాలు మినహాయిస్తే తెలుగుదేశం పార్టీ ఇంకా 16 స్థానాలకి అభ్యర్థులు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. అలానే పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి ప్రకటన కూడా ఇంకా తెలుగుదేశం పార్టీ చేయలేదు. ఈరోజు తాజాగా రిలీజ్ చేసినటువంటి 34 మంది అభ్యర్థుల జాబితా ఏంటి, ఎవరెవరికి ప్రాధాన్యం ఇచ్చారు, అలానే ముఖ్యంగా నియోజకవర్గాల వారీగా చూస్తే కొన్ని నియోజకవర్గాలు జనసేనకు వస్తాయని భావించినవి కూడా తెలుగుదేశం జాబితాలోకి వెళ్ళి, అలానే బీజేపీ కేటాయిస్తారని భావించినటువంటి నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం అభ్యర్థులను ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఏంటి నియోజకవర్గాలు, ఏ విధంగా ఉంది జాబితా, ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఓవరాల్గా లేటెస్ట్గా రిలీజ్ చేసినటువంటి రిపోర్టు, లేటెస్ట్గా రిలీజ్ చేసినటువంటి జాబితా. మూడు పార్టీలు కూటమిగా మారినటువంటి క్రమంలో, మూడు పార్టీలు కూటమిగా మారినటువంటి క్రమంలో నేటి వరకు ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసేటప్పటికి రెండు పార్టీలే కూటమిలో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మూడో పార్టీ కూడా చేరినటువంటి నేపథ్యం, అలానే మూడు పార్టీల అభ్యర్థులకు సంబంధించినటువంటి జాబితాగా చూస్తే కనుక ఇది మొదటి జాబితా అనుకోవాల్సి ఉంటుంది. ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ రెండో జాబితా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. శ్రీకాకుళం పార్లమెంటు స్థానం పరిధిలో నరసన్నపేట నియోజకవర్గానికి సంబంధించి బొగ్గు రమణమూర్తిని క్యాండిడేట్గా తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే విశాఖ లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి గాజువాక నియోజకవర్గానికి పల్లా శ్రీనివాసరావుని టీడీపీ అభ్యర్థిగా ప్రకటించింది. గాజువాక నియోజకవర్గం గతంలో Pawan Kalyan పోటీ చేశారు. మళ్ళీ Pawan Kalyan బరిలో దిగుతారా లేదా అనేటువంటి చర్చ ఇంతకాలం జరిగినటువంటి పరిస్థితి. అయితే తాజాగా Pawan Kalyan ఈ సీటు వదులుకుంటున్నారనేటువంటి ప్రచారం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సీటు అనౌన్స్ చేసినటువంటి నేపథ్యంలో ఇది టీడీపీ కోటాలోకి గాజువాక వెళ్ళినట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా విశాఖ పరిధిలో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలు, ముఖ్యంగా భీమిలి స్థానం పైన కానీ, మాడుగుల, పెందుర్తి లాంటివి, అంటే అనకాపల్లి నియోజకవర్గంలోకి వచ్చేటువంటి నియోజకవర్గాల పైన కూడా చర్చ ఉంది. అయితే కొన్ని నియోజకవర్గాలు ఈ జాబితాలో అనౌన్స్ చేశారు. మాడుగుల నియోజకవర్గానికి కూడా అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసింది. పైలా ప్రసాద్ని అభ్యర్థిగా ప్రకటించింది. మాడుగుల నియోజకవర్గం లేదా పెందుర్తి నియోజకవర్గం, ఈ రెండింటిలో ఒకటి జనసేనకు వెళ్ళేటువంటి అవకాశం ఉందన్నారు. కాబట్టి పెందుర్తి ఇందులో ఇంకా అనౌన్స్మెంట్ కాలేదు కాబట్టి బహుశా పెందుర్తి Janasena కోటాలోకి వెళ్ళొచ్చు. ఇక అనకాపల్లి నియోజకవర్గం నుంచి కేఎస్ఎన్ఎస్ రాజుని అభ్యర్థిగా ప్రకటించింది. కాకినాడ ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థిని ప్రత్తిపాడుకు కూడా అభ్యర్థిని ప్రకటించింది వరుపుల సత్యప్రభ. అక్కడ వరుపుల ఫ్యామిలీ పట్టున్నటువంటి నియోజకవర్గం. ఇక అమలాపురం లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి రామచంద్రాపురం Janasena పార్టీకి వస్తుందని అందరూ భావించారు. అయితే ఇక్కడ వాసంశెట్టి సుభాష్ని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. గతంలో ఈ మధ్య కాలంలోనే, అంటే జనవరిలో జరిగినటువంటి కొన్ని అనూహ్య పరిణామాల నేపథ్యంలో వాసంశెట్టి సుభాష్ వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి నాయకుడు. ముఖ్యంగా కోనసీమ అంబేద్కర్ జిల్లా పేరు పెట్టేటువంటి క్రమంలో కొన్ని ఘర్షణలు జరిగిన సందర్భంలో ఆయన కూడా అరెస్టు చేసినటువంటి పరిస్థితి ఉంది. అది ఉద్దేశపూరితంగా జరిగినటువంటి కుట్ర అనేటువంటి మాట చెబుతూ ఆయన పార్టీ మారినటువంటి పరిస్థితి, ఆయనకి టికెట్ ఇచ్చింది. ఇక రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. ఆల్రెడీ నిడదవోలు నుంచి దుర్గం అక్కడ కందుల దుర్గేష్ పోటీ చేస్తున్నారనేటువంటి ప్రకటన అధికారికంగానే Janasena పార్టీ చేసేసినటువంటి నేపథ్యంలో రాజమండ్రి రూరల్కి లైన్ క్లియర్ అయింది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరికి టికెట్ కేటాయించారు. ఇక రంపచోడవరం ఎస్టీ నియోజకవర్గానికి సంబంధించి మిరియాల శిరీష్ అనే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గం పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో వచ్చేది. రాజమండ్రి లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గానికి ముప్పిడి వెంకటేశ్వర అనే అభ్యర్థిగా ప్రకటించింది. ఏలూరు జిల్లా దెందులూరుకి సంబంధించి అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్, ఇప్పటివరకు ఆయన అభ్యర్థిత్వం పైన కొంత కాంట్రవర్సీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది, ఇవ్వకపోవచ్చు టికెట్ అనే ప్రచారం జరిగింది. మరొకసారి సమీక్ష జరిపిన తర్వాత చింతమనేని అభ్యర్థిగా మొదటి జాబితాలో రావాల్సినటువంటి వ్యక్తి అయితే రెండో జాబితాలో ఆయన స్థానం సంపాదించారు. ఇక గోపాలపురం ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి మద్దిపాటి వెంకటరాజుని అభ్యర్థిగా ప్రకటించింది. పెదకూరపాడుకు సంబంధించి భాష్యం ప్రవీణ్ని ఇక్కడ ప్రకటించింది. అయితే పెదకూరపాడు నియోజకవర్గం కొమ్మాలపాటి శ్రీధర్ అక్కడ గతంలో సిట్టింగ్ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే. ఎందుకంటే 3 దఫాలు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నాయకుడు. అయితే ఈసారి ఆయనకి టికెట్ నిరాకరించింది, భాష్యం ప్రవీణ్కి ఈ టికెట్ కేటాయించింది. ఇక మరొక ఆసక్తికరమైనటువంటి పరిణామం గుంటూరు జిల్లా పరిధిలో చూస్తే కనుక గుంటూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 2 నియోజకవర్గాల్లో ఒక సీటు మిత్రపక్షాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని అందరూ భావించారు. అయితే గుంటూరుకు సంబంధించినటువంటి 1, 2 అంటే వెస్ట్ ఈస్ట్ 2 సీట్లను కూడా అభ్యర్థులు తెలుగుదేశం పార్టీని ప్రకటించింది. గుంటూరు వెస్ట్కు సంబంధించి పిడుగురాళ్ల మాధవిని అభ్యర్థిగా ప్రకటించింది. ఇది Janasena కోటాలో అడిగేటువంటి సీటుగా ప్రచారం జరిగింది. అలానే బీజేపీ కూడా ఈ సీటు పైన కన్నేసింది అనేటువంటి ప్రచారం జరిగింది. అయితే ఫైనల్గా టీడీపీ అభ్యర్థిని ప్రకటించేసింది. ఇక గుంటూరు ఈస్ట్కి సంబంధించి మహమ్మద్ నజీర్ ఆయన టికెట్ ప్రకటించింది. యాక్చువల్గా మైనారిటీ సీట్ల పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ బీజేపీ పెట్టిందన్నారు. అయితే మైనారిటీలకు సంబంధించినటువంటి కొన్ని సీట్లు కూడా రెండో జాబితాలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. ఇక గురజాల నియోజకవర్గానికి సంబంధించి యరపతినేని శ్రీనివాసరావుని అక్కడి నుంచి ఆ నియోజకవర్గం నుంచి బలమైన నాయకుడిగా ఉన్నటువంటి యరపతినేని శ్రీనివాసరావుని అక్కడ అనౌన్స్ చేసింది. ఇక కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి ఇంటూరు నాగేశ్వరరావుని అభ్యర్థిగా ప్రకటించింది. మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి ఒంగోలు జిల్లా పరిధిలో వచ్చేటువంటి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గం కందుల నారాయణ రెడ్డికి అవకాశం కల్పించింది. గిద్దలూరు పైన కూడా ఎక్కువగా చర్చ జరిగింది. Janasena పార్టీ నుంచి కొంతమంది నాయకులు ఆమంచి స్వాములు వంటి వాళ్ళు గిద్దలూరు టికెట్ అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ అశోక్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. ఇక నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచి అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డిని అనౌన్స్ చేసింది. ఆయనకే సీట్ వస్తుంది అనేది ఆయన 2 రోజుల క్రితం కూడా అఫీషియల్గా అనౌన్స్ చేశారు, టికెట్ నాకే వస్తుంది అనేటువంటి మాట. ఇక కొవ్వూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది. కొవ్వూరు నియోజకవర్గం కూడా చాలా ముఖ్యమైనటువంటి నియోజకవర్గం. వేమిరెడ్డి ఫ్యామిలీ నుంచి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీ నుంచి ఈ డెసిషన్ జరిగింది. సో ఇక్కడ మంచి కాంపిటీషన్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక తిరుపతి లోక్సభ స్థానం పరిధిలో చూస్తే కనుక వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించి కురుగొండ్ల లక్ష్మీప్రియని అభ్యర్థిగా ప్రకటించింది. కమలాపురం నుంచి పుత్తా చైతన్య రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది. ఇక్కడ చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది ఈ నియోజకవర్గం పైన కూడా. మరొకటి ప్రొద్దుటూరు నియోజకవర్గం వరదరాజుల రెడ్డికి టికెట్ అనౌన్స్ చేసింది. ఇక నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి గిత్తా జయసూర్యని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనౌన్స్ చేసింది. ఇక మిగతా నియోజకవర్గాల్లో కూడా కొన్ని కాంట్రవర్షియల్ నియోజకవర్గాలు, ఎవరు ఊహించినటువంటి నియోజకవర్గాలు కూడా కొన్ని కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ కోటాలోకి వెళ్తాయని భావించినటువంటి నియోజకవర్గాలు కూడా ఇక్కడ టీడీపీ టికెట్లు అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. కర్నూలు పరిధిలో చూస్తే ఎమ్మిగనూరుకు సంబంధించి జయ నాగేశ్వర రెడ్డి, బివి మోహన్ రెడ్డి కుమారుడు, లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఆయన ఓటమి పాలయ్యారు. ఫస్ట్ లిస్ట్లోనే పేరు ఉంటుందని అందరూ భావించారు, కానీ ఆయనకి అప్పుడు అనౌన్స్మెంట్ కాలేదు. ఇప్పుడు ఫైనల్గా జయ నాగేశ్వర రెడ్డికి టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక మంత్రాలయం నుంచి రాఘవేంద్ర రెడ్డి అభ్యర్థిత్వాన్ని ఫైనల్ చేశారు. పుట్టపర్తి నుంచి, పుట్టపర్తి కూడా Janasena పార్టీ అభ్యర్థులు కొంతమంది ఆశించినటువంటి పరిస్థితి ఉంది. పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు సింధూరారెడ్డికి ఈ టికెట్ అనౌన్స్ చేశారు. ఇక కదిరి నియోజకవర్గం నుంచి టీడీపీ కందికుంట ప్రసాద్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి కందికుంట యశోదాదేవికి టికెట్ ఇచ్చారు. కందికుంట ప్రసాద్కి సంబంధించి కొన్ని కేసులు నడుస్తున్నాయి, ఆయన కొన్ని ఇబ్బందుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో టికెట్ ఆయనకి అనౌన్స్ చేయలేదు. ఇక మదనపల్లి నియోజకవర్గం బీజేపీ తన సీటుగా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే అధికారికంగా చెప్పకపోయినప్పటికీ కూడా ఆ టికెట్ చాలా సీరియస్గా బీజేపీ నాయకత్వం ఆశిస్తున్నట్టుగా ప్రచారం జరిగింది. కానీ షాజహాన్ బాషాని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనౌన్స్ చేసింది. ఇక పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి చల్లా రామచంద్రారెడ్డిని అభ్యర్థిగా అనౌన్స్ చేశారు. చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి పులవర్తి నానిని అభ్యర్థిగా అనౌన్స్ చేశారు, పులవర్తి వెంకట మణిప్రసాద్. అలానే శ్రీకాళహస్తి నియోజకవర్గం పైన కూడా బీజేపీ ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఫైనల్గా బొజ్జల గోపాలకృష్ణ కుమారుడు బొజ్జల సుధీర్ రెడ్డికి ఈ టికెట్ని అనౌన్స్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఇక సత్యవేడు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా వచ్చినటువంటి కోనేటి ఆదిమూలంకి టికెట్ ఖరారు చేసింది తెలుగుదేశం పార్టీ. పూతలపట్టు నుంచి డాక్టర్ కలికిరి మురళీమోహన్కి టికెట్ అనౌన్స్ చేసింది. ఇది ఓవరాల్గా మొత్తం 34 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని తెలుగుదేశం పార్టీ రెండో జాబితాలో అనౌన్స్ చేసింది. ఇక ఈ జాబితాలో ఉన్నటువంటి ప్రత్యేకతలు కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వమే ఇక్కడ స్పెషల్గా ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ అనాలిసిస్ని ఒకసారి కూడా మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. 25 నుంచి 35 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి యువకులు ఈ జాబితాలో ఇద్దరు ఉన్నారు. అలానే 36 నుంచి 45 సంవత్సరాల్లో 8 మంది, 46 నుంచి 60 సంవత్సరాలకు సంబంధించి 19 మందిని కేటాయించారు. ఇక 61 నుంచి 75 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఈ ముగ్గురు ఉన్నారు. మరోవైపు 75 సంవత్సరాల పైన వయసు ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరున్నారు. మొత్తం 34 మంది అభ్యర్థులు. ఇక పురుషులకి 27 సీట్లు దక్కాయి, మహిళలకి 8 సీట్లు దక్కాయి. ఓవరాల్గా ఇందులో చూస్తే కనుక విద్యార్హతల విషయంలో చూస్తే పిహెచ్డి చేసిన వారు ఒకరు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు 11 మంది, గ్రాడ్యుయేట్లు 9 మంది, ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న వాళ్ళు 8 మంది, 10వ తరగతి అంతకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు 5గురు ఉన్నటువంటి పరిస్థితి. ఇది తెలుగుదేశం పార్టీ జాబితాకు సంబంధించినటువంటి అంశాలు. మొత్తం 175 నియోజకవర్గాలకు సంబంధించి చూస్తే తెలుగుదేశం పార్టీ 144 సీట్లలో బరిలో దిగుతున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి మొదటి లిస్టు 94 మంది, రెండో లిస్టు 34 మంది కలుపుకుంటే కనుక మొత్తం 128 సీట్లు తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసింది. ఇంకా 16 సీట్లు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ 16 సీట్లు పెండింగ్కి సంబంధించినటువంటి జాబితాను కూడా అతి త్వరలో రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. అలానే తెలుగుదేశం పార్టీతో ప్రధానంగా మొదటి మిత్రపక్షంగా జాయిన్ అయినటువంటి Janasena పార్టీ ఇప్పటికే 6 సీట్లకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించింది. ఇంకా 15 సీట్లకి Janasena పార్టీ అభ్యర్థుల్ని ఈరోజు ప్రకటించేటువంటి అవకాశం ఉంది. మొత్తం 21 స్థానాల్లో Janasena బరిలో దిగుతుంది. ఇక బీజేపీకి రాబోయేటువంటి 10 స్థానాలపైనే ఆసక్తికరమైనటువంటి చర్చ ఉంది. నేడో రేపో దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక కూటమి అభ్యర్థుల్లో దాదాపు 80% వరకు అభ్యర్థుల ప్రకటన పూర్తయినట్టుగా చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఈ రోజుతో. ఇక కౌంటర్గా అంటే వైఎస్ఆర్సీపీ తన అభ్యర్థుల్ని 16వ తేదీన ప్రకటించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా సమాచారం ఉంది. 16వ తేదీన ఒకేసారి 175 నియోజకవర్గాలకి కూడా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల్ని ఒకేసారి ప్రకటిస్తారనేది సమాచారం. సో అభ్యర్థులపైన క్లారిటీ వచ్చిన తర్వాత ఇక ప్రచార పర్వం, అలానే పార్టీలు ఇవ్వబోయేటువంటి మేనిఫెస్టోలు, ఎజెండాలు ప్రధాన పాత్ర పోషించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.